నమస్తే అండి, welcome back to our channel Komaladevi dream home. బీన్స్తో పల్లెమండి. ఈ beans protein, iron, magnesium, zinc వంటి రక్తస్థాయిని కూడా నియంత్రించడంలో మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. సైడ్ డిష్ లాగా కూడా చేసుకోవచ్చు. అలాగే చపాతీలోకి కానీ దోశలకు కానీ ఇలా చేసుకోవచ్చు. హెల్దీ ఫుడ్ ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. బీన్స్ని బాగా కడిగి శుభ్రం చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కుక్కర్లోకి అయితే తీసుకున్నాను అనమాట. నేను ఇక్కడ కుక్కర్లో తీసుకొని చిన్న గ్లాస్తో వాటర్ వేసుకున్నాను. ఉప్పు పసుపు వేసుకొని మనము 2 విజిల్స్ వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలన్నమాట. మెత్తగా ఉడికించుకోవాలి. వాటర్ ఏం లేదు చూడండి, మనము వాటర్ ఎక్కువ అయితే కనుక పారబోస్తుంటాం కదా, అలా కాకోకుండా వాటర్ అనేది తక్కువ వేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని శనగపప్పు 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే ఇక్కడ 2 ఆనియన్స్, 3 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. కట్ చేసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒట్టి మిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తర్వాత మనము ఉడికించుకున్న బీన్స్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఆయిల్ తక్కువ వేసుకొని చేసుకోగలిగితే చాలా బాగుంటుంది బీన్స్ పల్లెము. తర్వాత చివరిలో కొబ్బరి, కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టీగా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.